సరే, ఇంత కష్టపడి సంపాదించిన డబ్బు కేవలం 7 నెంబర్ వల్ల, 7 గుర్తుపెట్టుకోండి, 7 ఇక్కడ 2 7లు ఉండడం వల్ల వాళ్ళిద్దరు డిమైజ్ అయిన తర్వాత మా అమ్మ మెయిన్ మా అమ్మగారి పేరు మీద పెట్టారు ప్రాపర్టీ అంతా కూడా. కొంచెం మా నాన్నగారి పేరు మీద పెట్టుంటే ప్రాపర్టీ నిలబడేది. మా నాన్నగారి పేరు మీద ఉన్న ప్రాపర్టీ ఇప్పటికీ ఉంది నా దగ్గర. ఓకే, 2 ప్రాపర్టీస్ ఉండిపోయాయి. ఎందుకంటే మిగతా ఏ ప్రాపర్టీ అయినా అమ్మ పేరు మీద పెట్టారు. మిగతా 2 ప్రాపర్టీస్ మాత్రము ఇవాళ నేను చాలా అనలైజ్ చేసుకున్నాను, ఇక్కడ చెప్తున్నానని చెప్పి 2 ప్రాపర్టీస్ మాత్రం ఉండిపోయాయి. ఎందుకంటే డెస్టినీ నెంబర్ 5 ఉంది కదా, అది కాపాడింది ఈ 2 ప్రాపర్టీస్ని.
వావ్,
మిగతా ఏ ప్రాపర్టీ మా అమ్మ పేరు మీద పెట్టింది ఏది కూడా మా దగ్గర లేదు ఈరోజు, ఏది కూడా లేదు మా దగ్గర.
సారీ, <laughs> అయ్యో, we are very sorry.
లేనందుకు నాకేం బాధ లేదు. అంటే ఆ Numbers వల్ల ఎంత ఇబ్బంది పడతారు అనేది తెలియాలి, ఎట్లాంటి ఇంపాక్ట్ చూపెడతాయి అనేది తెలియాలి. అందులో ఎందుకు
If you don't mind, ఒక్క చిన్న పర్సనల్ క్వశ్చన్, ఎన్ని ప్రాపర్టీస్ అలా పోయి ఉండొచ్చు అక్క?
ఆల్మోస్ట్ ఒక 6 to 7 crores ఉంటుంది ఇప్పుడు. కానీ అది నేను ఒకటే అనుకున్నాను, చెప్తాను దీని గురించి ఏమనుకున్నాను <laughs> ఒక్కసారి.
Sure sure sure.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏమైందంటే నాది 3-5 కాంబినేషన్, మా చెల్లెల్ది 5-4 కాంబినేషన్. ఓకే, ఈ 3-5 కాంబినేషన్ వల్ల ఇక్కడ మళ్ళీ ఇంకొక నెగటివ్ కాంబినేషన్, నెగటివ్ ఎనర్జీ ఏది ఉందంటే 3-6.
ఓ, మమ్మీ అమ్మగారికి మీకు.
ఆ నెగటివ్ ఎనర్జీస్ వల్ల డబ్బు రావడము, నిలబడకపోవడము.
ఓ,
మా అమ్మ ఒక మాట అనేది, ఏంటో కొబ్బరికాయ వచ్చింది పగలగొట్టుకున్నాం, తిన్నాము, నీళ్లు తాగేసాం అన్నట్టే ఉంటుంది పరిస్థితి, దాయట్లేదు పిల్లల కోసం మనము ఇంకా దాయాలి అసలు కదా అని అన్నట్టుగా అనుకునేది మా అమ్మ. కానీ ఎప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు రావడము, వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళకి హెల్ప్ చేయడం.
అమ్మ హెల్ప్ చేయటం.
ఎలా ఉండేదంటే, అక్క ఒక 2 గాజులు ఇస్తావా, 4 గాజులు ఇస్తావా నీవి, మేము వెళ్ళి వేసుకుంటాము మళ్ళీ తెచ్చేస్తామంటే ఆ గాజులు అటే మళ్ళీ ఇంటికి రాలేదు, ఇంటికైతే రాలేదు.
ఇంకొచ్చేవి కావా? ఇదివరకు రోజుల్లో ఫంక్షన్స్కి ఇచ్చుకునేవాళ్ళు.
ఈ ఫంక్షన్స్కి ఇచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే మనము 1 గ్రామ్ గోల్డ్ అయినా కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవే, తెల్లబడిపోతుంది ఎక్కువసేపు అంటుంది మా చెల్లెలు. నాకు నవ్వొస్తుంది అనమాట. అది ఎంతో జాగ్రత్తగా దాచుకుంటుంది, దానికి చాలా ఇష్టం జ్యువెలరీ అంటే. ఆ 1 గ్రామ్ అన్నీ కొనుక్కుంటుంది, గోల్డ్ వేసుకున్నా ఏది వేసుకున్నా అన్నీ కొనుక్కుంటుంది. నాకు అనిపిస్తుంది ఈ రోజున 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని అంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం కదా, అప్పుడు గోల్డ్ చాలా ఉన్నప్పుడు అమ్మ మనం అట్లా అందరికీ ఇవ్వకూడదు, హెల్ప్ చేయకూడదు, డబ్బు పరంగా కానీ దేని పరంగా మనం స్ట్రిక్ట్గా ఉండాలని ఎందుకు చెప్పలేకపోయాము? ఎందుకు చెప్పలేకపోయాము?
3-6.
3 3 6 కాంబినేషన్ అండ్ నా 3, నాది 3, నా సిగ్నేచర్ కూడా 3లో ఉంటుంది అనమాట.
ఓ,
30లో ఉండేది అప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు 30లో.
<laughs>
సో ఏదైనా కూడా వెళ్ళిపోవడమే. ఇంకా నేను మీకు చెప్పాను కదా, 3 నెంబర్ ఉంటే కనుక గురువు అధీనంలో ఉంటాము, ఎక్కువగా మనీ అవుట్ఫ్లో ఎక్కువగా ఉంటుంది, మనం కాదనలేము, హెల్ప్ చేస్తూనే ఉంటాము అని చెప్పి చాలాసార్లు చెప్పాను కదా.
రైట్, అవునక్క.
అట్లా ఇక్కడ కూడా మళ్ళీ మనం రాహుకేతువులది కూడా 4 and 7 combination కూడా ఒక నెగటివ్ ఎనర్జీ అనమాట.
ఓకే.
అయితే ఎంత నెగటివ్ ఎనర్జీ ఉన్నా ఏం చేసినా ఇక్కడ మనం భగవంతుడు ఎలా కాపాడాడు మమ్మల్ని అనేది మనం చెప్పుకోవాల్సిందనమాట. ప్రాపర్టీస్ ఏముంది లేండి, మళ్ళీ ఇచ్చేస్తే కొంచెం కష్టపడే తత్వం ఉంది ఇద్దరికి, మా ఇద్దరికి. అలాగే కొంచెం ఇంకొంచెం అదృష్టం కలిసి వచ్చి ఇంకొంచెం కరుణ చూపిస్తే ప్రాపర్టీస్ని కూడా మనం అక్వైర్ చేసుకోవచ్చు అన్న ధైర్యం నాకు ఉందన్నమాట. అయితే ఇందులో మాకు మంచి చేసింది ఏంటి అంటే, మేము ఎప్పుడైతే ఆ ప్రాపర్టీస్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మా నెగటివ్ ఎనర్జీస్ ఇంకా ఇంకా మమ్మల్ని ఇంపాక్ట్ చేయకుండా నన్ను న్యూమరాలజీలోకి తీసుకురావడం అనమాట.
రైట్.
ఆ న్యూమరాలజీలోకి తీసుకొచ్చి ఎప్పుడైతే మా సిగ్నేచర్స్, నా సిగ్నేచర్ 23లో పడిందో, అలానే మా సిస్టర్ సిగ్నేచర్ కూడా 23లో పడిందో, మళ్ళీ మేము నిలబడగలిగాము, మళ్ళీ ఈ రోజున properties కొనగలుగుతున్నాం.
Wow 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 wow, అమేజింగ్ అక్క.
అది
<laughs> సో దేవుడు అనేవాడు ఉన్నాడు.
సో
<laughs> ఎందుకు ఎలా కాపాడాడు అంటే, మీ అమ్మగారు హెల్ప్ అని అడిగితే వచ్చేవారు, చేసేవారు.
ఉన్నాడు.
మీ నాన్నగారు హెల్ప్ అనగానే చేసేవారు.
చాలా
అది మీకు శ్రీరామ రక్షై మళ్ళీ మిమ్మల్ని కాపాడింది.
కాపాడింది. నిజమే, నిజంగానే కాపాడింది.
<laughs>
ఎందుకంటే మళ్ళీ మీకు ఇంకొకటి విషయం చెప్తాను.
చెప్పండి అక్క.
ఇదంతా మా ఫ్యామిలీ కదా. ఇప్పుడు నా లైఫ్లో నేను 3-5 కాంబినేషన్ ఉన్నాను. సారీ, దూరంగా రాస్తాను కొంచెం. అలాగే మా వారు వచ్చేసి 4-2 కాంబినేషన్లో ఉన్నారు. ఆయన సిగ్నేచర్ మళ్ళీ 4లో ఉండింది అనమాట. నా సిగ్నేచర్ ఆల్రెడీ 3లో ఉందని చెప్పాను కదా, అంతకుముందు మ్యారేజ్ ముందు నేను న్యూమరాలజీకి ముందు 3లో ఉందన్నాను కదా.
అవును, న్యూమరాలజీ. అవును అవును.
మా చిన్న పాప 3-6 కాంబినేషన్లో పుట్టింది.
ఓ ఓ
3-6 కాంబినేషన్ అనేది ఉండకూడదని చెప్పాను చాలాసార్లు. అండ్ మా పెద్ద పాప వచ్చేసి 9-2 కాంబినేషన్లో పుట్టింది. ఇక్కడ చూడండి, మీకు చెప్పాను కదా, ఏలినాటి శని అప్పుడు చాలా ఇబ్బంది పడతాము అని మనం అనుకుంటాం కదా. ఏలినాటి శనిలో ఇబ్బంది పడ్డా నేను, ఇబ్బంది పడలేదని కాదు, కానీ నన్ను ఎంత బాగా కడిగేశాడంటే ఆ శనీశ్వరుడు, ఇంకా ఎటువంటి పాపం అనేది నా జీవితంలో లేదు. నాకైతే గట్టి నమ్మకం, నెక్స్ట్ నేను మోక్షానికి ఇంకా అంటే అంత బాగా కడిగి తర్వాత నన్ను ఏలినాటి శని ఇంకా వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఈ న్యూమరాలజీలోకి నేను వచ్చాను.
<laughs>
అప్పుడు ఇక్కడ చూడండి నెగటివ్ కాంబినేషన్స్ ఏవేవి ఉన్నాయో మీకు చెప్తాను.
అక్క.
నాది 3-5 కాంబినేషన్ కదా, ఇక్కడ 3 and 6 combination రెండు ఉన్నాయి.
అది నెగటివ్ అక్క. అవును,
ఇక్కడ పాపది ఉంది, మళ్ళీ నాది కూడా 3 3 6 3 6 ఉంది, నా సిగ్నేచర్ 3లో ఉంది, ఇక్కడ 3 6 ఉంది. అంటే ఆల్మోస్ట్ 3 టైమ్స్ 3 6 కాంబినేషన్ నడుస్తూ ఉండింది లైఫ్లో, వర్తించింది.
వర్తించింది మీకు,
అండ్ ఇక్కడ మళ్ళీ మా పెద్ద పాప పుట్టింది కదా, మా ఫాదర్ మా మదర్ పోయిన తర్వాత మా సిస్టర్ మాతోనే ఉంది. సో ఇక్కడ మా సిస్టర్ది 5 4 కాంబినేషన్ అని చెప్పాను కదా, ఇక్కడ 2 నెగటివ్ కాంబినేషన్స్, మళ్ళీ 5 9 మళ్ళీ 5 9.
5 and 9. ఓ ఓ
అలానే రాహు కేతువుల్ది, రాహు 2 టైమ్స్ అవడము, మళ్ళీ మా సిస్టర్ది కూడా ఇక్కడ మళ్ళీ 4 4 కాంబినేషన్స్ అవడం, ఇట్లా అంత నెంబర్స్. అబ్బా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ముందే నేర్చుకుని ఉంటే ఈ ప్రాపర్టీ అంతా ఉండేదేమో అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇంకోసారి అనిపిస్తుంది ఏం పర్వాలేదు, భగవంతుడు డబ్బే తీసుకున్నాడు, ప్రాపర్టీనే కదా తీసుకున్నాడు, మళ్ళీ సంపాదించగలుగుతుంది ఇది అన్న నమ్మకం ఆయనకుంది కాబట్టి అది మాత్రమే తీసుకొని వెళ్ళాడు. ఈ చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్లో నాకు చాలా రకాలుగా హెల్ప్ చేశాడు. సో దాని గురించి నాకేం బాధ లేదు. Now we are into all, అంటే ఈయనని 6 కాంబినేషన్లోకి తీసుకున్నాము, నాది 5 కాంబినేషన్లోకి తీసుకున్నాము, పెద్ద పాపను కూడా 6 కాంబినేషన్లోకి తీసుకున్నాం, చిన్న పాపని 1 కాంబినేషన్లోకి తీసుకున్నాం. 3 6 కాంబినేషన్స్ ఉన్నప్పుడు, 6 3 కాంబినేషన్ ఉన్నప్పుడు భయపడకండి. మీ సిగ్నేచర్ కనుక 1లో పెట్టించుకుంటే మీరు అల్టిమేట్గా ఉంటుంది మీ లైఫ్. ఇంకా
చెల్లెలు ఏ కాంబినేషన్లో ఉన్నారు? 5కి వచ్చేసారు మొత్తం అందరూ
5 5 4 కాంబినేషన్ 23 5కి వచ్చేసింది తను కూడా. అందరం కూడా మంచి నెంబర్స్లో ఉన్నాం, 5 6 1.
5 6. సో 3 6 కాంబినేషన్ ఉంటే భయపడక్కర్లేదు.
భయపడక్కర్లేదు, మనం చేంజ్ చేసుకోవచ్చు.
రైట్.
మీరు నమ్మండి, మా చిన్న పాపని 3 6 కాంబినేషన్ నుంచి చేంజ్ చేయడము, నాది ఇమీడియట్గా చేంజ్ చేసుకున్న వితిన్ 15 డేస్లో నా కెరీర్ సెటిల్ అయిపోయింది.
బాబా
15 రోజులే. నేనేం చేయాలి, బిజినెస్ చేద్దామా, ఎట్లా మనం పైకి వస్తాం మళ్ళీ అని ఆలోచించుకుంటుంటే, లేదు నేను ఈ న్యూమరాలజీని కెరీర్గా తీసుకుంటాను అని చెప్పి 6 years before decide చేసుకోవడం, అంటే సిగ్నేచర్ చేసుకున్న ఒక 15 డేస్లోనే చేసుకోవడము, దాన్ని న్యూమరాలజీని ఇమీడియట్గా 1-1.5 మంత్లోనే నేర్చుకోవడము, మళ్ళీ అనలైజ్ చేయడము చాలా మంది మీద, ఏదో నేర్చేసుకున్నాం కదా అని చెప్పి ఇమీడియట్గా బోర్డు పెట్టడం అదంతా కాదు. ఈ రోజుకి మా ఇంటి ముందు బోర్డు లేదు.
అవును,
<laughs> సో అట్లా మనం నిలదొక్కున్నాం అనమాట.
అద్భుతం అక్క.
ఇట్లా ఇది, అందుకని God speaks with numbers.
Numbers definitely yes. అయితే ఏదో చెప్పండి న్యూమరాలజీకి సంబంధించి అని అంటే వేరే ఏది కాకుండా మీ గురించి ఇంత ఓపెన్గా చెప్పారు.
<laughs>